అందరికీ నమస్కారం అండి. మా వీడియోను చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. మా వీడియోను సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ప్రెస్ చేసి ఆల్ను ప్రెస్ చేయండి. అప్పుడు మేము పెట్టే ప్రతి వీడియో మీకు ముందుగా నోటిఫికేషన్గా వస్తుంది. వీడియోను పూర్తిగా చూడండి. పూర్తిగా చూస్తేనే అన్ని వివరాలు తెలుస్తాయి. ఇంకా వీడియోలోకి వస్తే, మామిడి పింద పెసరగింజ సైజులో ఉన్న తోటల్లో హాపర్సు, ట్రిప్స్ కనిపిస్తున్నాయి. అది తెలుసుకోవాలంటే తెల్లని టవల్ను తీసుకుని దానిని నేలపై పరిచి పూత ఉన్న కొమ్మను దులిపినప్పుడు మనకు అవి ఇలా పాకుతూ కనిపిస్తాయి. అప్పుడు మనకు ఏ మందులు స్ప్రే చేయాలో తెలుస్తుంది. మందులు స్ప్రే చేయటం ద్వారా మనము ఆ పిందెలను కాపాడుకోవచ్చు. ఈ మందులను స్ప్రే చేయండి. తెగులు మందైన ట్రైకలర్ను లీటర్ నీటికి 0.5 ml గాను, ఈ ట్రైకలర్ దొరకని వారు అమిస్టార్ టాప్ను ఇది కూడా లీటర్ నీటికి 0.5 ml గాను, పురుగు మందైన ఎలిస్టర్ను లీటర్ నీటికి 1 ml గాను, ఇది దొరకని వారు ఇమిడాక్లోప్రిడ్ 70 WG అను లీటర్ నీటికి 0.3 గ్రామ్స్ గాను, పిందెలు రాలకుండా ఉండటానికి ప్లానోఫిక్స్ను లీటర్ నీటికి 0.5 ml గాను, పురుగుల ఉధృతి పెరగకుండా ఉండటానికి 10,000 ppm వేప నూనెను లీటరు నీటికి 3 ml చొప్పున, మందులన్నీ ఆకులు బాగా పీల్చుకోవటానికి స్ప్రెడ్డర్ను లీటర్ నీటికి 1 ml చొప్పున స్ప్రే చేయండి. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. All the best.